నా వీడియోలు మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరూ గంట సింబల్ ఆన్ చేయండి. నా ప్రతి ఒక్క నోటిఫికేషను మీకు అందుతాయి ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్ అయితే కామెంట్స్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే కామెంట్స్ చేయకపోతే నా వీడియోస్ పెద్దగా రన్నింగ్ కావు. కామెంట్ వల్ల ఆల్ఫాబెట్లో ఫస్ట్ వస్తాయి, వీడియో బాగా రన్నింగ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please please please. ఇంకా పని ఎంత అయిపోయిందిలే, రూమ్లోకి వచ్చి స్నానం చేస్తాంలే. ఇంకా స్నానం చేసి మనం కడుక్కొని ఏమన్నా తినేద్దాంలే అంటే అంతలేక మా ముసలోడు పిలిచిండు. మా ముసలోడు పిలిచి మస్బాకాకు పోయి, మస్బాకా అంటే ల్యాండ్రీ షాపు, ల్యాండ్రీ షాపుకు పోయి నిన్న బెడ్షీట్ ఇచ్చి వచ్చినావు కదా, అవి తీసుకొని రాపో అని చెప్పి ఏదో రెండు దినాల డబ్బులు, రెండున్నర దినాల డబ్బులు ఆ షీటి ఇచ్చిండు. ఇంక పోయి అడిగి పోయి అది తీసుకొని వచ్చి వంటగదిలో పెట్టేయమన్నాడు. పోయేస్తాము, పోదాం మస్బాకా ల్యాండ్రీ షాప్కు. ఇదిగో ఇదే మన ర మన రథము. ఇంకా ఇది తీసి ల్యాండ్రీ షాప్కు పోయి ఆ బెడ్షీట్ అయితే తీసుకొని రావాలా. బండి అయితే ఇంకా స్టార్ట్ చేస్తాము. ఓ లాక్ దిలే, లాక్ తీసుకొని స్టార్ట్ చేస్తాము. వాళ్ళైతే బండ్లు కడుగుతున్నాడా. మన సెగలేసిపోతుంది, గుద్ద కాలిపోతుంది బండ్లో. బండి బీగాలు పెట్టి బండి అయితే స్టార్ట్ చేస్తున్నాము. బండి అయితే స్టార్ట్ చేసిన పోతున్నాము లాండ్రీ షాప్కు. లాండ్రీ షాప్కు కూడా బండి వేసుకొని పోతున్నా అంటే వేసుకొని పోవాలా. ఎండ బయట గులాబ్ జామున్ కాస్తుంది, ఎండ భయంకరమైన ఎండ. ఇప్పుడు టైం ఉదయం ఎనిమిదిన్నర, ఎనిమిది ముక్కాలు అవుతుంది. ఎండ అయితే అప్పుడే నలభై మూడు డిగ్రీలు, నలభై నాలుగు డిగ్రీలు అయితే తాకుతుంది. ఇది మేము ఉండే ఏరియా. మేము ఉండే ఏరియాలో జమియా అయితే ఉంది. జమియాలో ఉంది లాండ్రీ షాపు, పరా జమియా అంటారు. అదాడ ఎదురుగా బండి తుడిచే అతను, అతని పేరు చందు, మా ఫ్రెండే. చుట్టుపక్కల ఎవరు వస్తాండ్రు ఎవరు పోతాండ్రు అని కూడా చూడ్డు.
ఇదే జమియా, ఫరా జమియా అంటారు దీన్ని. అవన్నీ లాండ్రీ షాపు. అది కానొచ్చేది ఒక చిన్న హోటలు, అది సూపర్ మార్కెట్. ఆ పక్క ఉండేది లాండ్రీ షాపు. లాండ్రీ షాప్కి అయితే పోతున్నాము. లాండ్రీ షాప్లోకి వస్తున్నాము. వాళ్ళు కూర్చోన్నారు. భయ్ సలాం.
सलाम। बारिश बंद होगी भैया?
పోయినాయి అందరు. మనకు రావాల్సిన సరుకు అయితే వచ్చేసింది. తీసుకొని మన బండి కాడికి అయితే పోతే బండిలో అయితే పెట్టేసినాము, డోర్ వేసేసినాము. ఇంకా ఇంటికి పోయి ఇచ్చేసి అది ఎదురుగానే వచ్చేది మసీదు. కోటలంతా ఈ సందులో ఉండే వాళ్ళంతా ఇక్కడికే వస్తారు ప్రార్థనలకు డైలీ ఉదయం సాయంత్రం అయితే. ఇంటికి అయితే వచ్చేసినాము. చేసి ఇది ఇంట్లో పెట్టేస్తే రూమ్ కాడికి అయితే వచ్చేసినాము. అమ్మయ్య, రూమ్లోకి అయితే వచ్చేసినాము. ఇంకా స్నానం చేస్తే గబగబా అయితే రెడీ కావాలా. కడుపులో ఎలకలు పరిగెడతాయి. ఎంత ఫాస్ట్గా రెడీ అయితే అంత మంచిది. ఫాస్ట్గా రెడీ అయ్యి టిఫిన్ చేసేస్తే ఈ మొహానికి ఒకరు పేడ పూసేసి గబగబా ఒకరు గ్లామర్గా కనపడాలి కదా వీడియోల్లో, లేకపోతే ఎప్పుడు పూసేవాడిని అయితే కాదు. ఓకే, ముసలోనికి సోకులు ఎక్కువ. ముసలోడు అంటే ముసలోడు కానీ లే, నేను జస్ట్ నలభై ఒకటి నలభై రెండు అంతే నా వయసు. ఓకే, టీ టీ చేసుకోవడానికి అయితే నీళ్ళు వేడి అవుతున్నాయి. నేను వేడి వేడిగా టీ చేసుకొని ఈరోజు టిఫిన్ అయితే ఇది మనకు. ఎందుకంటే మా ఇంట్లో పని మనుషులు ఎవరు లేరు కాబట్టి మా ఇంట్లో టిఫిన్ గిఫిన్ ఏమీ వేయరు. ఏ పూటకు అది దొరికితే అది తినాల్సిందే. ఇవాళ మన టిఫిన్ అయితే ఇదే. ఎందుకంటే మా ఇంట్లో పని మనుషులు లేరు కాబట్టి నాకు ఉదయం పూట టిఫిన్ ఏమి వేయరు. మధ్యాహ్నం అయినా వాళ్ళు చేసుకుంటే ఏమైనా ఇస్తారు, లేకపోతే లేదు.